అతిథిగా వెయిట్ చేసిన ఐసీఐ సార్ అయిన చిరంజీవి గారికి స్వాగతం సుస్వాగతం మెస్పల్లి కెమెరాకుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ కు విజయ ముఖ్య అతిథులైన డిఎస్పీ కే ఉమహేశ్వర్ గారు గారికి మరియు ఎస్ఐ చిరంజీవి గారికి స్వాగతం సుస్వాగతం థ్యాంక్ యూ సార్ ఇంత మాకు వాల్యుబుల్ టైం కేటాయించినందుకు అలాగే స్పోర్ట్స్ అథారిటీ మెంబర్ ఆల్రౌండర్ గంగాధర్ గారిని వేదికను ఆహ్వానిస్తున్నాం వేదిక పై కార్యదర్శి అయిన గంగాధర్ అన్న గారిని ఉపాధ్యక్షులైన ప్రసాదన్న గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము ఈ టోర్నమెంట్ కు మనకి ఎంతో వేదిక పైకి ఆహ్వానిస్తున్నాము డిస్టిక్ హిట్ స్టూడియో దీపక్ గారిని సాధారణంగా ఆహ్వానిస్తున్నాము ఆయన రేమ శ్రీనివాస్ గారు మామిడా మామిడాల పవన్ గారు నితిన్ గారు సాక్షణ కలర్ ల్యాబ్ మెట్పల్లి నవీన్ ఏఎన్ఆర్ ఎల్ఈడీ వాల్ మెట్పల్లి శివజ్యోత్ ఎంటర్ప్రైజెస్ నిజామాబాద్ క్రీడాకారులందరికీ మా మెత్త గారు నిర్వహిస్తున్న ఈ క్రీడాస్థాయి గవర్నమెంట్కి వచ్చిన అతిథులకు క్రీడాకారులకు అందరికీ పేరు పేరున గంగనాభి శుభాకాంక్షలు తెలియజేస్తూ నిజంగా ఒక మా మిట్టడి పట్టణంలో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ గవర్నమెంట్ జరుగుతావు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా క్రికెట్ తిరిగినము తర్వాత ప్రతి గవర్నమెంట్ జరుగుతావు నిజంగా మీరు సంవత్సరం ఒకసారి ఈ కెమెరా క్లబ్ వాళ్ళు అన్ని క్రీడాకారుల క్రీడలకు ఆతిథ్యం ఇష్ట మేము కండక్ట్ చేయడానికి సిద్ధంగా ఉంటాము మీరు చాలా బిజీ ఉంటారు ఇరవై నాలుగు గంటలు ఈ కెమెరా క్లబ్ వారు పెండళ్ళని అదని ఈ దాని చాలా బిజీ ఉంటుంది కాబట్టి మేము మీరు శరీర ఆరోగ్యం ముఖ్యము మానసిక దృఢత్వం ముఖ్యము మీరు ఏ టైర్ చేసినా ఇక్కడ మేము అవసరం ఇది సాధించడానికి ఫిజికల్ డైరెక్టర్ నేను సిద్ధంగా ఉన్నా కాబట్టి మీరు దయచేసి మా స్టేడియం ను ఉపయోగించుకుంటూ మీరు ప్రతినిధి ప్రయత్నిస్తారండి కాబట్టి మీరు ఈ ప్రతినిధి వేస్తున్న అందరూ నేను నమస్కారం మిత్రులకు అలాగే ఈ క్రికెట్ టోర్నమెంట్ కి ఆటానికి వచ్చిన ప్లేయర్స్ కి పాత్రికా మిత్రులకు అందరికీ నమస్కారాలు ఫస్ట్గా ఈ టోర్నమెంట్కి నన్ను ఆహ్వానించినప్పుడు నేను వస్తానని చెప్పాను కానీ కొద్దిగా ఆలచ అందరికీ మీరందరూ నన్ను క్షమించాలని కోరుకుంటున్నాను ఈ టోర్నమెంట్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను అలాగే ఇలాంటి టోర్నమెంట్లు ఈ స్టేడియంలో ఇంకా ఎన్నో ఎన్నో జరగాలని కూడా ఆశపడుతున్నాను ప్రతి టోర్నమెంట్లు కూడా నేను మీ తరఫున నేను ఇక్కడికి వచ్చి మీతో పాటుగా పాలు పంచుకుంటానని చెప్పి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మెట్టుపల్లి డిఎస్పీ గారు శ్రీ ఉమామహేశ్వర సార్ డిఎస్పీ గారికి మరియు వేదిక పైన ఉన్న ప్రజలందరికీ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయిన ప్రెస్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఈ కెమెరామెన్ అసోసియేషన్ అండ్ ఈ రోజు ఈ రోజు స్పోర్ట్స్ మీట్ లో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్క ప్లేయర్ కి కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఇది ఈ ఈ రోజు రోజు ఒక చాలా విషయం యువత రోజు ఇంతటి కూడా అంటే సుమారు ఒక ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఫిఫ్టీ డిగ్రీస్ టెంపరేచర్ ఉన్నప్పటికీ కూడా మీకున్న ఈ ఇంట్రెస్ట్ మీకున్న ఈ మీకున్న ఈ కలతోని మీరు ఈ రోజు స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేసుకోవడం జరిగింది ఇది చాలా శుభ శుభప్రదమైన విషయం ఎందుకంటే ఈ రోజు మనం చూస్తూనే ఉన్నాం చాలా మంది యువత చెడు వ్యసనాలకి అలవాటుపై వాడు వాళ్ళు తాగడానికి గాని మత్తు పదార్థాలను సేవించడం గంజా ఇలాంటి మత్తు పదార్థాలను సేవించడంలో కూడా చాలా మంది వాళ్ళ ఆలోచన వాళ్ళ ఆశయాలను పక్కకు పెట్టి వాళ్ళు ఎటు వాళ్ళకే తెలియని స్టేజ్ లో వాళ్ళు ఉన్నారు కానీ ప్రతి ఒక్క వ్యక్తికి మంచి వ్యసనం అంటే మంచి వ్యసనం అంటే ఇలాంటి క్రీడలు ఇలాంటి క్రీడలు ఆడడం వల్ల యువతకి మంచి ఆలోచన వాళ్ళు లైఫ్ లో ఏదో ఒకటి అచీవ్మెంట్ సాధించాలనేసి మంచి దృక్పథంతోనే ఉంటారు వాళ్ళు ఎలాంటి చెడు వ్యసనాలకి వాణిసారాన్ని కోరుకుంటున్నారు ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు ఇందులో ఎవరైనా గంజాయి తాగే వ్యక్తిని ఉండి ఈరోజు క్రికెట్ మ్యాచ్ ఉంది నువ్వు అక్కడ మనకి అక్కడ గోడ కనిపిస్తుంది నువ్వు వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ గోడని టచ్ చేసుకుని రామ్మంటే ఆ గంజాయి తాగే వ్యక్తి దాన్ని పరిగెత్తుకుంటూ వెళ్ళలేడు దాన్ని టచ్ చేసుకుని వెళ్ళలేడు మధ్యలోకి వెళ్ళేసరికి ఆయస్ పడిపోతారు కింద పడిపోతారు ఏదో జరుగుతుంది అదే మనలాంటి మనలాంటి మంచి దృక్పథంతో ఉన్న క్రీడా దృక్పథంతో ఉన్న స్పోర్ట్స్ మెన్ అయితే వితిన్ సెకండ్లో షూట్ అనుడుతోనే విధి లేచే విత్ ఇన్ సెకండ్లో వెళ్ళి అక్కడ గోడ టచ్ చేసుకుని మళ్ళీ బ్యాక్ వచ్చేయగలుగుతారు క్యాపబిలిటీ బాడీ స్ట్రెంగ్త్ కూడా అది అనేది ఉంటుంది అదే ఈ మత్తు పదార్థాలు వాళ్ళకి అంత స్టామినా ఉండదు అంత బాడీ కూడా సపోర్ట్ చేయదు అంటే వాళ్ళ తెలియకుండానే వాళ్ళ శరీరం వాళ్ళ మొత్తం కూడా క్షీణించిపోతా ఉంటుంది అందుకే చెప్తున్నా మరొకసారి యువత ఎవరు కూడా ఈ మత్తు పదార్థాలకి బానిస కాకుండా వాళ్ళ ఆలోచన ధోరణి మారాలనుకుంటే వాళ్ళు మంచి మంచి దృక్పథంతో ఇలాంటి క్రీడలను క్రీడల్లో పార్టిసిపేట్ చేస్తూ క్రికెట్ అని కాదు వాళ్ళకు ఎందులో టాలెంట్ ఉంటే అందులో వాళ్ళు మంచి ముందుకెళ్లాలని

అరే నా చ ె ల ్ ల ె e d సర్ సర్ పోచాయ్ పోచాయ్ నరేయవ ప ో స అలాగే నేను దాని బ్లాక్ బెల్ట్ నేను అంటే నాకు కాప ఆ ఉద్దేశంతోనే నేను ఈరోజు ఇంత ఫిట్టింగ్ కానీ నేను స్పోర్ట్స్ చేస్తాను కాబట్టి చూస్తే కాబట్టి నాకు యాభై ఎనిమిది సంవత్సరాలు ఇంత ఫిట్టింగ్ అంటే అదే కాపా చూడండి కెమెరా క్లబ్

और क्या देश ले गया देश के लिए देश पे कार्य ना हो मैच अगर तो डिटेल से ना जरूरत है ही कहीं ना मालूम है बहुत अच्छा पार्टी करेंगे ना आया इस तरह ना एक नमोनिटो भाई ग्रामना टास मंडप हेड्स चांडे टास इंस्पेक्टर

Link fetch card Shol Edher Yam 20 Tertiary